Alipiri మెట్ల మార్గం నుండి వస్తే ఇక్కడ చాలా పురాతనమైన ఒక గుండు ఉంది, తలగుండు అని. అక్కడ ఈ గుండు ఎక్కడుందంటే మెట్ల మార్గం నుండి వస్తే నలభై ఏడో మెట్టు దగ్గర ఇది ఉండడం జరిగింది. చూడండి, ఇక్కడ నలభై ఏడో మెట్టు దగ్గర ఇక్కడ ఆంజనేయ స్వామి ఈ తలయేరు గుండుకి ఆంజనేయ స్వామిని ఈ గుండుకే చెక్కడం జరిగింది. నమస్కారం చేసే స్వామి ఆంజనేయ స్వామి. ఇక్కడే ప్రతి ఒక్కరూ కానీ మోకాలు నొప్పులు శాశ్వతంగా మోకాలు నొప్పులు పోతాయని భక్తులు ప్రతి ఒక్కరికి నమ్మకం. కొన్ని ఏళ్ళ సంవత్సరాల నుండి కానీ ఇక్కడ ఆనిచ్చి ఆ రెండు మోకాళ్ళని ఇలాగా ఆనిచ్చి వాళ్ళ నొప్పులు పోయా పోతాయని నమ్మకంతో చూడండి ఎంతమంది ఆనిచ్చింటే అక్కడ గుంతలు అనేది పడడం జరిగింది. ఇక్కడ ఆంజనేయ స్వామి శాస్త్రాస్తూ నొప్పులు పోగొడతాడు అని ఈ కొండ ఎక్కేప్పుడు కానీ ఈజీగా మేము కొండను ఎక్కగలము అనే విశ్వాసంతో భక్తులు అందరూ ప్రతి ఒక్కరూ కానీ ఈ తలయేరు గుండుకి మోకాళ్ళు ఆనిచ్చి ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకొని ఈ గుండు ఈ గుడి మెట్లు అన్నీ ఎక్కుకుంటా తిరుపతి వెంకటరమణ స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ ఈ కొండ పోతా పోతా అనుంటుగానే ఆంజనేయ స్వామి ఎక్కువగా మనకి ఆంజనేయ స్వామి చాలా ప్లేసుల్లో మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి గుండ్లకు గాను చిన్న గుళ్ళు కానీ ప్రతి చోట కానీ మనం ఈ మెట్ల మార్గంలో ఎక్కువగా ఆంజనేయ స్వామినే మనము చూడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కానీ విశ్వాసంతో నమ్మకంతో ఈ తలయేరు గుండుకి నమస్కారం చేసుకొని ఇక్కడ మోకాళ్ళు ఆనిచ్చి వాళ్ళ నడవలేని వారు కానీ ఈ తలయేరు గుండెకి ఆనిచ్చి ఈ కొండ ఏడు కొండలను నడవడం జరుగుతుంది మెట్ల మార్గంలో. ఈ ఎక్కువగా చూడండి, ఇక్కడ చాలా వాళ్ళు కానీ ఇక్కడ ఆనిచ్చి కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఆనిచ్చి ఆనిచ్చి యా విధంగా గుంతలు పడినాయో కొన్ని వేల సంవత్సరాల నుండి కానీ ఇక్కడ ఆనియడం జరిగింది. ఇక్కడ ఆంజనేయ స్వామి వాళ్ళందరికీ భక్తులకి నమ్మకంగా నొప్పులు పోగొడతాయని, శాశ్వతం నొప్పులు పోతాయని భక్తులు నమ్మకంతో చాలా విధాలుగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కానీ పిల్లలు, పెద్దలు, ముసలివారు అందరూ కానీ ఇక్కడ మోకాలు కానిచ్చి స్టార్ట్ చేస్తారు ఈ ఏడు కొండలు ఎక్కడము. వెంకటరమణ స్వామిని దర్శించుకోవడంలో ఆంజనేయ స్వామి పాత్ర అనేది చాలా ఉంది. ఈ కొండ ఎక్కేప్పుడు సారి ఆంజనేయ స్వామి టెంపుల్స్ మనకి కనపడుస్తూనే ఉంటాయి. ఎక్కువగా ఆంజనేయ స్వామి మనకి రాతి గోళ్ళపైన కానీ గుళ్ళో కానీ ప్రతి చోట ఆంజనేయ స్వామి మన అనుగ్రహంతోనే ఈ ఏడుకొండలు ఎక్కడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కానీ ఈ చుట్టుపక్కల చూడండి, చాలా విశాలంగా ఉంటుంది. ఈ మందిరం దగ్గరే ఎవరైనా కానీ వచ్చిన వారు ఈ తలగుండు.